మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
తెలుగు ప్రేక్షకులు అందరికీ నా నమస్కారం. నేను ఇక్కడ పుట్టలేదు, కానీ పెరిగిందంతా హైదరాబాద్లోనే. మీ వైబ్ ఏంటో నాకు బాగానే తెలుసు. మా నాన్నగారు ఎడిటర్ మోహన్ గారు హిట్లర్ సినిమా చేశారు, హనుమాన్ జంక్షన్ చేశారు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి చేశారు. మీ సపోర్ట్ ఆయనకి ఇంత ఇచ్చారు. నా తని ఒరువన్ సినిమాకి ఎంత సపోర్ట్ ఇచ్చారో, అది తెలుగులో డబ్బింగ్ కూడా కాలేదు, ఉన్నా కూడా ఒక మంచి చిత్రాన్ని చూడాలని చూసి అంత లవ్ ఇచ్చారు. Thank you so much. I'm very very blessed to be here. ఇది ఒక అద్భుతమైన చిత్రం అండి. ఇది ఇలా జరగదు, ఎక్కడ జరగదు. ఇప్పుడు జరిగింది. ఆ జరిగిన ఒక అద్భుతాన్ని మీరు సెప్టెంబర్ 30th థియేటర్లో చూసి ఎంజాయ్ చేయండి. All the best to you all, my love to you all. ఇక్కడ విక్రమ్ గారు ఉన్నారు కదా, విక్రమ్ అనేది ఒక నేమ్, కానీ చియాన్ అనేది ఒక emotion. Chiyaan, what an actor. We're proud to have him in front of us for this film. Always a fan, sir. Aishwarya Rai గారు ఉన్నారు ఇక్కడ. మీకెంత నచ్చుతుందో అంతే నాకు నచ్చుతుంది. బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ ఫ్యాన్ నేను. నేను ఆమెని మీట్ అవ్వాలని ప్రతిసారి అనుకుంటాను షూటింగ్లో, అది జరగకుండానే పోయింది. కానీ లాస్ట్ డే దగ్గర దగ్గరగా ఎప్పుడు ఎలాగైనా ఆమెని మీట్ అవ్వాలని దగ్గరికి వెళ్ళాను. ఏదేదో అనుకున్నాను, ఇది చెప్పాలి, అది చెప్పాలి, మీరు బ్యూటిఫుల్, మీరు టాలెంటెడ్, మీరు మిస్ వరల్డ్, అది ఇది ఏదో చెప్పాలని అనుకుని వెళ్ళాను. కానీ ఆమె చెప్పారు, "What a character you are playing" అని ఆమె చెప్పారు నన్ను. అప్పుడు ఆఫ్ అయిపోయాను నేను టోటల్గా. I feel very blessed to share the screen with you, ma'am. And AR Rahman గారు అలా పిక్నిక్ వెళ్ళినట్టు వెళ్ళి ఈ చేతిలో ఒక ఆస్కార్, ఆ చేతిలో ఒక ఆస్కార్ పట్టుకొని ఇంటికి వచ్చేసారు, అంతే. వేరేం చేయలేదు ఆయన. అదంతా ముఖ్యం కాదు, మీ అందరి మనసులో ఆయన ఉన్నారు. నా ఫస్ట్ సినిమా ఆయనతో, చాలా happy sir. I'm very very blessed to be part of this film because of you, sir. Thank you so much. Trisha, మూడు సినిమాలు చేశాను నేను. She's like my sister. I love her from my heart. Aishwarya Lakshmi, welcome to the team. You are going to go great heights. Karthi, మేమిద్దరూ హాసిని మ్యామ్ చెప్పారు కదా, ఇద్దరు హైదరాబాద్లోనే షూటింగ్ ఎక్కువ చేసాము. సో ఎయిర్పోర్ట్లో నుంచి దిగినప్పుడు ఒక ఫోటో క్లిక్ చేసి అది వైరల్ అయింది, హైదరాబాద్లో ఇద్దరు వచ్చారని. అప్పుడు షూటింగ్ కోసం వచ్చాము. ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్లో అడుగు పెడుతున్నాం, ఆ ఫోటో చూసాం. ఈ గ్యాప్లో ఒక ఎపిక్ సినిమాని మేము పూర్తి చేసాం మీ అందరి కోసం. అది మీరు అందరూ చూడాలి, ఎంజాయ్ చేయాలి. మన దిల్ రాజు గారు ఉన్నారు ఇక్కడ. ఆయన చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, మేమిద్దరూ బాగా క్లోజ్. మా ఆఫీస్కి వచ్చేవారు, మేము ఆఫీస్కి వెళ్ళేవారు. ఆయన తమిళ్లో చెప్తారు, దిల్ అంటే ఏదైనా చేయొచ్చు అని. అది మా దిల్ రాజు గారు, అలాంటి అతను ఏదైనా చేస్తారు ఆయన. Thank you sir. ఇదంతా ఎలా జరిగిందంటే ఒక్క నేమ్తో, మణిరత్నం అనే ఒక వ్యక్తితో జరిగింది. The soul of the film, he is the one who made it possible. 70 years నుంచి చేయాలని అనుకుంటే ఆయన ఈజీగా చేసేసారు. ఈ టీం పెట్టుకొని ఆయన ఈజీగా చేసేసారు అని ఆయన ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. ఎందుకంటే మణిరత్నం గారు, మణి సార్ మనీ పెట్టి సినిమా చేయలేదు, మనసు పెట్టి ఈ సినిమా చేశారు. అదే నిజం. ఆ మనసు కోసం ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని మేము అందరూ కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you so much. September 30th మీరు అందరూ వెళ్ళి చూడండి. Thank you.